కెమెరా పడుతుంది, కెమెరా పడుతుంది. ఈశ్వర్ జాగ్రత్త.
నెల్లూరులో ఉన్నటువంటి ప్రజలందరినీ చైతన్యవంతపరచడానికి మనం ఒక ర్యాలీగా బయలుదేరి వెళ్ళి మరియు ఒక పబ్లిక్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో మనకి బ్యూరోక్రాట్స్ని మరియు పొలిటీషియన్స్ని మరియు నెల్లూరుకి సంబంధించినటువంటి గౌరవ ప్రముఖులందరినీ మర్యాదపూర్వకంగా పిలవడం జరిగింది. ఆ మీటింగ్ యందు మనము ప్రజలందరినీ ఆర్గాన్ డొనేషన్ మీద చైతన్యపరచడానికి రకరకాలుగా అంటే పాటల రూపంలో, తర్వాత మరియు స్లైడ్స్ ద్వారా వారికి చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే ఇప్పటికీ దేశంలో ప్రతి సంవత్సరము అవయవాలు లేకుండా, అవయవాలు లభ్యం కాకుండా 5 లక్షల మంది వరకు మరణించడం జరుగుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికీ జీవన్దాన్ పోర్టల్ యందు 4735 మంది వరకు రిజిస్టర్ చేసుకోబడ్డారు. దీనిలో 3600 పైచిలకు కిడ్నీల కోసం ఎదురుచూస్తున్నారు. రమారమి 1300 వరకు లివర్ కోసం ఎదురు చూడడం జరుగుతుంది. అలాగే మిగతా వారు హార్టు, లంగ్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా అవగాహన లేమి లోపము, తర్వాత సూపర్స్టిషన్స్ అంటే మూఢనమ్మకాలు, సరైనటువంటి బ్రెయిన్ డెడ్ మీద అవగాహన లేకపోవడము, ఈ కారణాల వల్ల మనము వీరి యొక్క అమూల్యమైన ప్రాణాలను కోల్పోవడం జరుగుతుంది. ఒక జీవన్మృతుడు ఇచ్చినటువంటి అవయవాల ద్వారా మనము 8 మంది వరకు జీవితాలను కాపాడగలము. అనగా 2 కార్నియాలు, 2 ఊపిరితిత్తులు, 2 కిడ్నీలు, ఒక లివరు, తర్వాత ఒక గుండె. అనగా అతి కనీసంలో మనం 8 మంది వరకు కాపాడగలము. ఇంతేకాకుండా మనము pancreas, intestine, skin, bone, tendons, nerves ఇలా ప్రతి ఒక్క శరీరంలో ఉన్నటువంటి పార్ట్ని ఏదో రకంగా ఏదో జబ్బుతో ఉన్నటువంటి వారికి అవసరం కలుగుతుంది. కాబట్టి వీటన్నిటి యొక్క ఉపయోగము ఏ రకంగా జరుగుతుందన్నది మనం ఈ 2 రోజులుగా నెల్లూరులో జరపబడుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్స్ యందు తెలియచేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఏర్పడిన తర్వాత మనకి ఎవరైతే డోనారు ముందుకు వస్తారో వారికి ఫ్యూనరల్ ఛార్జెస్కి 10,000 రూపాయలు ఇవ్వడము మరియు వారికి కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఆర్డీఓ స్థాయికి తగ్గకుండా వారు డోనార్ బాడీ వద్దకు వచ్చి రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో వారికి గౌరవ వందనము ఇచ్చి మరియు అంబులెన్స్కి వారి ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసి వారి యొక్క ఏ ప్రదేశమైతే ఉందో వారి ఇంటి వరకు వారిని సాగనంపి మరియు ఆ ఊరిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ స్థాయికి వరకు తగ్గకుండా వారు కూడా వచ్చి ప్రభుత్వ లాంఛనాలతో గౌరవ వందనము ఆ డోనార్ బాడీకి చేయవలసిందిగా జీవో నెంబర్ 95ని నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇవ్వడం జరిగింది. మరియు అంతేకాకుండా మనము వీరికి ప్రశంసా పత్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు గౌరవ కలెక్టర్ వారికి మనము ఒకవేళ వారు బిలో పావర్టీ లైన్కి సంబంధించిన వారైతే, ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నట్టయితే వారికి ఏదైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగం కూడా ఇవ్వడానికి రికమెండేషన్స్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా అవయవదానాన్ని ప్రోత్సహించడానికి రకరకాల పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వము మనకి ఇతోధికంగా సహాయపడుతుందని తెలియచేస్తున్నారు. 9 గంటల నుంచి దాదాపుగా సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది. దీనిలో నెల్లూరులో ఉన్నటువంటి అన్ని హాస్పిటల్స్ కూడా పాల్గొంటాయి. వారు స్పీచెస్ కూడా వారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మరియు నెల్లూరులో ఉన్నటువంటి doctors, neurosurgeons, neuro physicians, anaesthetist, coordinators వీరందరికీ నెల్లూరులో ప్రముఖంగా ఉన్నటువంటి Narayana medical college hospital, Apollo hospital, KIMS hospital మరియు మెడికవర్ హాస్పిటలు, ఇంకా వేరే ఇతర హాస్పిటల్స్ని ఇండియన్ మెడికల్ అసోసియేషను మరియు ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ హోమ్ అసోసియేషన్ వీరందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.